అథారిటీ వాళ్ళ డైరెక్షన్స్ మేరకు మరియు AP State Legal Services Authority వాళ్ళ డైరెక్షన్స్ మేరకు District Legal Services Authority Kurnool మరియు మా జిల్లా ప్రధాన న్యాయమూర్తి వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు ఈ ర్యాలీ అనేది కండక్ట్ చేయటం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రజల్లో మధ్యవర్తిత్వం ద్వారా సమస్యని ఎలా పరిష్కరించుకోవాలి అనే విషయం పైన అవగాహన కలిగించటమే. అంటే కోర్టులలో చాలా కేసులు వేల సంఖ్యలో పెండింగ్లో ఉంటాయి. అన్ని అన్ని సమస్యల్ని కోర్టు ద్వారా చేసుకోవటం అనేది జరుగుతుంది. కాకపోతే మధ్యవర్తిత్వం ద్వారా కూడా సమస్యను పరిష్కరించుకోవచ్చు. అంటే ఇది ఎలాగా అంటే, కోర్టు వారే, సుప్రీంకోర్టు వారు ఎంసీపీసీ ద్వారా అందరికీ కూడా కొంతమంది న్యాయవాదులను ఎన్నుకొని ఆ న్యాయవాదులకి ట్రైనింగ్ అనేది ఇవ్వటం జరిగింది. వాళ్ళకు 40 గంటల ట్రైనింగ్ ద్వారా వాళ్ళను మధ్యవర్తిత్వం ఎలా కండక్ట్ చేయాలి అనే దానిపైన వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి, సమస్యను ఎలా పరిష్కరించాలి అనే దానిపైన వాళ్ళకు తెలియపరచడం జరిగింది. కాబట్టి కోర్టులో పెండింగ్లో ఉన్న కేసుల్ని మధ్యవర్తిత్వం ద్వారా సెటిల్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా పెండింగ్లో ఉన్న కేసులు కానీ, లేదా కేసు వేయదలుచుకున్న వాళ్ళు కానీ కోర్టుకు వచ్చి మా సమస్యని మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించండి అని కోరినట్టయితే మేము ఆ కేసుని మీడియేటర్కు రెఫర్ చేస్తాము. తద్వారా కేసును పరిష్కరించడం జరుగుతుంది. అది కోర్టు జడ్జి ఒక తీర్పు అనేది ఏదైతే మధ్యవర్తిత్వం ద్వారా ఇవ్వటం జరుగుతుందో, సేమ్ లోక్ అదాలత్లో జరిగిన సెటిల్మెంట్ లాగే దాన్ని సెటిల్ చేయటం జరుగుతుంది. కాబట్టి త్వరితగతిని సమస్యను పరిష్కరించుకోవచ్చు. ఎలాంటి ఖర్చు లేదు. ఏ ఒక్క రూపాయి ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. మధ్యవర్తిత్వం ద్వారా సెటిల్ చేసుకున్న సమస్యల్లో చాలా కమర్షియల్ డిస్ప్యూట్స్ అయితే ఎక్కువ శాతం ఉంటాయి. కాబట్టి ఏ సమస్య అయినా సరే రాజీ మార్గంలో మధ్యవర్తిత్వం ద్వారా సెటిల్ చేసుకోవటానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని ప్రజల్లో అవగాహన కలిగించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది.
డేట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
ఎప్పుడూ ఉంటుంది, సదా కోర్టులో ఎప్పుడు ఉంటుంది. ఈ అవకాశం అనేది ఎప్పటి నుంచో ఉంది. కానీ ప్రజల్లో అవగాహన లేని కారణంగా చాలా కేసుల్లో పెండింగ్లో ఉంటున్నాయి. ఉదాహరణకు ఒక ప్రామిసరీ నోట్ కేసు కానీ, భార్యాభర్తలకు సంబంధించిన గొడవలకు సంబంధించిన కేసులు కానీ, ఆస్తులకు సంబంధించిన గొడవలు కానీ, ఏ కేసైనా సరే ఇరుపక్షాలని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళిద్దరికీ నచ్చిన విధంగా ఒక సమస్యని పరిష్కరించడం జరుగుతుంది. అంటే సలహాలు ఇవ్వటం జరుగుతుంది. సలహాలు ఇచ్చి ఈ విధంగా మీ సమస్యని మీరు పరిష్కరించుకుంటే మీరు త్వరగా సెటిల్ చేసుకోవచ్చు అనే విషయాన్ని మీడియేటర్స్ ఎవరైతే లాయర్లనే మీడియేటర్లుగా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆ లాయర్లు కూర్చొని ఈ సమస్యని ఎలాగా పరిష్కరించుకోవచ్చు అనే విషయాన్ని అవగాహన కల్పిస్తారు. కాబట్టి ఇరుపక్షాలు ఒక అవకాశము, ఒకవేళ సెటిల్ చేసుకోవాలనుకుంటే ఒక అవకాశాన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సెటిల్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ కూర్చొని మాట్లాడుకోవటానికి ఒక ప్లాట్ఫామ్ అనేది ఏర్పడుతుంది. మధ్యవర్తి ఇద్దరు పార్టీలను కూర్చోబెట్టి మాట్లాడతారు. వాళ్ళకి ఇది నచ్చితే వాళ్ళు చెప్పిన సలహాల మేరకు సెటిల్ చేసుకోవచ్చు.